సోషల్ మీడియా యాక్టివిస్టుల్ని పెద్ద ఎత్తున అరెస్ట్ చేయటం, కేసులు రిజిస్టర్ చేయటం, కోర్టులో ప్రొడ్యూస్ చేయటం జరుగుతూ ఉంది. సరే, కేసు రిజిస్టర్ చేసి అరెస్ట్ చేసి 24 అవర్స్ లోపు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే దాన్ని మేము లీగల్గా న్యాయస్థానాల్లో ఎదుర్కొంటాం. వారు చేసినటువంటి చర్యని న్యాయస్థానాల్లో తప్పుపడతాం. కానీ సంఘటన ఏమీ లేకోకుండానే ఫాల్స్ కేసులు రిజిస్టర్ చేసి వారిని చెప్పా పెట్టుకోకుండా ఎత్తుకు వెళ్ళిపోయి 4 రోజులు 5 రోజులు అట్టిపెట్టి కొన్ని సందర్భాల్లో వారిని కొట్టి ఆ తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేసి, అది కూడా ఇప్పుడు YSR Congress party habeas corpus పిటిషన్ని హైకోర్టులో వేసిన తర్వాత గౌరవ హైకోర్టు దాని మీద కామెంట్స్ పాస్ చేసిన తర్వాత అప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేసేటటువంటి కార్యక్రమం అర్ధరాత్రి పూట. మోస్ట్ ఇల్లీగల్ యాక్టివిటీస్, ప్రజల యొక్క ప్రాథమిక హక్కులను హరించే విధంగా చట్ట వ్యతిరేకంగా పోలీస్ వ్యవస్థ పనిచేస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. చాలా స్పష్టంగా వ్యాఖ్యలు చేశారు, దానిలో ఏ విధమైన సందేహం లేదు. మరొకసారి మరొకసారి చూసుకోవచ్చు. ఎవరైతే పోలీసు అధికారులు ఇల్లీగల్ యాక్షన్ చేస్తున్నారో, అక్రమంగా అన్యాయంగా కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని వేధించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారో వారి మీద ప్రభుత్వం శాశ్వతం కాదు. Chandrababu Naidu గారి ప్రభుత్వం ఏమి శాశ్వతంగా రాచరిక వ్యవస్థలాగా ఉండదు. ప్రభుత్వాలు మారతాయి. మారిన తర్వాత ఎవరైతే ఇల్లీగల్గా యాక్ట్ చేస్తారో ఆయన ఐపీఎస్ ఆఫీసర్ అయినా, సిఐ అయినా, ఎస్ అయినా, సప్త సముద్రాల అవతల దాచిన తీసుకొస్తాం గట్టిగా, వారి మీద చట్ట ప్రకారం యాక్షన్ తీసుకుంటాం. రిటైర్ అయిపోతారనుకుంటున్నారేమో, రిటైర్ అయిపోయినా లాక్కొస్తాం చట్ట ప్రకారం. ఒకవేళ డిప్యుటేషన్ మీద వచ్చాను తెలంగాణ నుంచో ఇంకో చోట నుంచో, మళ్ళీ డిప్యుటేషన్ వెళ్ళిపోతాం అనుకుంటున్నారేమో, వారిని కూడా తీసుకొచ్చి మేము పీనలైజ్ చేస్తాం, ఇది చట్ట ప్రకారం చేస్తామని అంటే Chandrababu Naidu గారు చెప్పారనుకుంటా Pawan Kalyan గారికి మాట్లాడిస్తూ ఉన్నారు, సూమోటో కేసులు పెడతారంట. జగన్మోహన్ రెడ్డి గారి మీద సూమోటో కేసులు పెడతారట. ఈ మాట అన్నందుకు సూమోటో కేసులు పెడతారంట. కమాన్, చట్టం అంగీకరిస్తే పెట్టు స్వామి, అధికారం నీ చేతిలో ఉంది కదా. పైన నువ్వే, కింద నువ్వే, కేంద్రంలో నువ్వే, రాష్ట్రంలో నువ్వే. జగన్మోహన్ రెడ్డి గారు చట్ట పరిధిలో చేసిన వ్యాఖ్యల మీద సూమోటో కేసులు పెడదాం. ఏంటిది? ఏమనంటాడైనా, మీరు ఐపీఎస్ ఆఫీసర్ని బెదిరిస్తున్నారు, పోలీస్ అధికారులను బెదిరిస్తున్నారు, వారు చాలా సక్రమంగానే పనిచేస్తున్నారు అని అంటున్నాడు, సర్టిఫికేట్ ఇస్తున్నాడు. సక్రమంగా పనిచేస్తే ఇంకా యాక్షన్ తీసుకుంటారు ఎవరైనా? సక్రమంగా పని చేయకపోతేను, తన పరిధి దాటితేను, ముద్దాయిని ఇల్లీగల్ కస్టడీలో కొడితేను, మొన్న సుధారాన్ని కొట్టినట్టు కొడితేను వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. చట్ట పరిధిలోనే యాక్షన్ తీసుకుంటామంటే ఆయన అందరూ పనిచేస్తున్నారు బాగానే, వారి మీద యాక్షన్ తీసుకుంటే మేము ఊరుకోమంటున్నాడు. ఊరుకోవడానికి నువ్వు అక్కడ ఎప్పుడు ఉంటావు? 5 సంవత్సరాల తర్వాత ఎక్కడ ఉంటావో తెలియదు, ఏ పార్టీలో ఉంటావో తెలియదు. ఇవాళ Chandrababu Naidu గారు చెబితే ఒక మౌత్ పీస్ లాగా ఇవాళ మీరు మాట్లాడుతున్నారు. సూమోటో కేసు పెడతాను అంటాం, దాన్ని ఏమంటారే? బెదిరింపు కాదు. ఎవరిని బెదిరిస్తున్నావు నువ్వు? ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తిని, కేసులు భయపడుకోకుండా 16 మాసాలు జైల్లో ఉన్నటువంటి వ్యక్తిని, పెద్ద పెద్ద వాళ్ళని ఎదుర్కొన్నటువంటి వ్యక్తిని, ఇవాళ దురదృష్టవశాత్తు ఓటమి పాలైన 40% షేర్ ఉన్నటువంటి వ్యక్తిని ఓటర్లలో వాడు నువ్వు బెదిరిస్తున్నావు. ఇవాళ ఐపీఎస్ ఆఫీసర్ని మేము బెదిరించడం కాదు, నువ్వు బెదిరిస్తున్నావు. ఇంకో మాట ఏమంటా అంటే, మాది మంచి ప్రభుత్వమే కానీ మెతక ప్రభుత్వం కాదంట. ఎట్టా మంచి ప్రభుత్వం ఇది? అందరినీ ముంచిన ప్రభుత్వం కాదా అని అడుగుతా ఉన్నా. అధికారుల మీద నీకంత ప్రేమ వచ్చేసిందే, నేను మనవి చేస్తున్నా. ఆయన ఎవరండి? కాకినాడ ఎమ్మెల్యే గారు నానాజీ గారు. ఆయన కూడా పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకే. ఒక ప్రొఫెసర్ని, మెడికల్ కాలేజీ ప్రొఫెసర్ని ఎట్ట కొట్టాడో మనం చూసాంగా. పాపం ఆయన మాస్క్ వేసుకుంటే మాస్క్ పట్టు పీకి, నేను చెప్పకూడదులే ఆ బూతులు నీ అమ్మ అని మాట్లాడి లాగి పెట్టి కొట్టారు. అధికారుల మీద ప్రేమ ఉంటే అసలు కేసు ఎందుకు రిజిస్టర్ చేయలేదు నువ్వు? ఆయన ప్రాయచిత్త దీక్ష అని ఒక 12 గంటలు 8 గంటలు ప్రాయచిత్త దీక్ష చేశాయంట, కేసు లేదు. నువ్వా బెదిరించేది నాకు అర్థం కాల, మీ ప్రభుత్వం బెదిరించేది నాకు అర్థం కాల. అధికారులను కొడితే ఇవాళ మీ ప్రభుత్వంలో దిక్కులేదు అధికారులకి. మేము బెదిరించామని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు, ఇది చాలా దుర్మార్గం. నేను అడుగుతా ఉన్నా, Chandrababu Naidu గారు కూడా అపోజిషన్ ఉన్నారుగా, మీరు కూడా అపోజిషన్ ఉన్నారుగా. ఏం మాట్లాడారు? పోలీసులు సంఘ విద్రోహ శక్తులు. Chandrababu Naidu గారు మాట్లాడిన మాట ఇది. పోలీసులు సంఘ విద్రోహ శక్తులు, అధికారంలోకి రాగానే బొక్కలో వేస్తా. అధికారంలోకి రాగానే చట్ట ప్రకారం యాక్షన్ తీసుకుంటాను అల్లా, బొక్కలు వేస్తా అంట. బొక్క అంటే ఏంటో మరి నాకు అర్థం కాలే. మామూలుగా రోడ్డు మీద మాట్లాడుకుంటాం కానీ నీ బొక్కలు వేస్తామని అంటే పోలీసులు బొక్కలు వేస్తారంటే జైలు బొక్క అంటారు మోటు భాషలో. Chandrababu Naidu గారు కూడా మోటు భాషలో పోలీసులు సంఘ విద్రోహ శక్తులు, మేము అధికారంలో రాకుండా బొక్కలు వేస్తాం. వేశారు, అది కూడా చెప్తా. చాలామంది వేశారు, వేస్తున్నారు. ఎవరిని? వాళ్ళని. తప్పు చేసిన పోలీసును బొక్కలు వేస్తాం. దీని మీద సుమోటు కేసు బుక్ చేయకూడదా? మేముంది అదేగా. తప్పు చేసిన వారు, ఇల్లీగల్గా ఉన్న వారిని మీద యాక్షన్ తీసుకుంటాం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత. అంటే ఎందుకంత ఆ భయం నాకు అర్థం కాల. చంద్రబాబుకి ఎందుకు భయం? ఈ పోలీసులకి ఎందుకు భయం? పోలీసులు మీ సంగతి తేలుస్తా. Chandrababu Naidu గారు విశాఖలో పోలీసులపై ధ్వజం వచ్చిన చంద్రబాబు డీజీపీ వ్యవహార శైలి అప్రజాస్వామికం. ఆయన అధికారంలో ఉంటే అప్రజాస్వామికం. వీళ్ళేమో ఇప్పుడు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఇప్పుడు డీజీపీలు వాళ్ళు వీళ్ళు అద్భుతంగా పనిచేస్తున్నారు. ఎవరిని లాక్కురమంటే ఆయన లాక్కొస్తున్నారు, ఎక్కడ వేయమంటే అక్కడ వేస్తున్నారు, ఎవరిని కొట్టమంటే ఆయన కొడుతున్నారు. పాపం సుధారాణిని కొట్టారు, చిలకలూరిపేట మహిళని. మహిళలకు అన్యాయం చేస్తే నేను సహించను అంటాడు చంద్రబాబు. దానికి తోడు Pawan Kalyan అంటారు. ఒక మహిళనయ్యా అతి దారుణంగా పోలీస్ కస్టడీలో, ఇల్లీగల్ కస్టడీలో కొడితే దిక్కులేదే. సరే, ఆమె నేరం చేసిందా లేదా, that will be decided before the court, not police before the police, not before the Chandrababu Naidu, not before the Pawan Kalyan. మీరు ఆమెను కొడితే దిక్కులేదే, ఒక మహిళను కొడితే దిక్కులేదే. నేను అడుగుతా ఉన్నా, అయ్యా Chandrababu Naidu గారు, అయ్యా Pawan Kalyan గారు, ఏమంటున్నారు మీరు? Pawan Kalyan గారు కూతుర్లంటే మేము ఊరుకుంటామా? హోంమంత్రి గారిని అంటే ఊరుకుంటామా? కేసులు పెట్టమా? వాళ్ళని అరెస్ట్ చేయమా అంటున్నారు. ఓకే, చేయండి, కేసులు పెట్టండి, అరెస్ట్ చేయండి, ఇల్లీగల్ కస్టడీ చేయకండి, కొట్టకండి అని చెప్తున్నాం. నేను అడుగుతా ఉన్నా Pawan Kalyan గారు, నారా Chandrababu Naidu గారు, మీ కుటుంబ సభ్యుల మీద పోస్టింగ్లు పెడితే మీరు బాధపడ్డారు, తప్పులేదు. హోంమంత్రి గారి కుటుంబ సభ్యుల మీద, హోంమంత్రి గారి మీద పోస్టింగ్లు పెడితే మీరు బాధపడ్డారు, కేసులు పెడుతున్నారు, తప్పులేదు, ఓకే అనుకుందాం. ఏమండి, మా చిలకలూరుపేటలో 5 సంవత్సరాలు రిప్రజెంట్ చేసినటువంటి ఒక మహిళా శాసనసభ్యురాలు ఈ రాష్ట్రంలో హెల్త్ మినిస్టర్గా 2 సంవత్సరాల పైచిలుగ్గా పనిచేసినటువంటి ఒక మహిళ యూట్యూబ్లో ఏం పెట్టారు, సోషల్ మీడియాలో ఏం పెట్టారు? ఆమె స్వయంగా వెళ్ళి 20 రోజుల క్రితం కంప్లైంట్ ఇచ్చిందిగా. What action you have taken? ఏం తీసుకున్నారు? ఒకసారి చెప్పుకోవడానికి ఆమె కూడా సిగ్గుపడతా ఉంది. ఒకసారి చూస్తే యూట్యూబ్లో కానీ లేదా సోషల్ మీడియాలో కానీ Chandrababu Naidu గారు ఖాళీ ఉంటే, ఖాళీగా లేరు అనుకుంటలే, ఉంటే ఒకసారి చూడండి యూట్యూబ్. Pawan Kalyan గారు ఒకసారి చూడండి మీరు సోషల్ మీడియా. విడదల రజనీ గారిని ఇష్టం వచ్చినట్టు తిట్టొచ్చు, ఇష్టం వచ్చినట్టు ఏవేవో అంటగొట్టి మాట్లాడొచ్చు, వాటి మీద మీరు యాక్షన్ తీసుకోరు. సరే, మా పిల్లల మీద మా మీద చేసినటువంటివి కూడా చెప్పా, దాని మీద మీరు యాక్షన్ తీసుకోరు. మేమేదో దుర్మార్గం చేసేస్తున్నాం అనేటువంటి మాట మీరు మాట్లాడుతున్నారు, సూమోటివ్గా కేసులు పెట్టేస్తా ఉంటున్నారు. నాకు తెలియగలుగుతానండి, అసలు సూమోటివ్గా కేసులు పెట్టదలుచుకుంటే Pawan Kalyan గారు అన్నానని బాధపడకండి. చెప్పులు తీసావే ఇలాగే మీడియా సమావేశంలో చెప్పు పట్టుకుని ఏమన్నావు? ఒకసారి యూట్యూబ్లో కూడా చూసుకు ఎన్ని బూతులు మాట్లాడేవారు. నీ మీద సుమోటివ్ కేసు పెట్టకూడదు. అంత ఆవేశపడిపోయావే, అంత అగిలిగా తిట్టావే, అంత దౌర్జన్యంగా మాట్లాడావే, అవన్నీ మర్చిపోయావు అధికారంలోకి రాగానే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద సుమోటో కేసు పెడతానంటున్నావే, నేనంటున్నా ఇవాళ మళ్ళా మా ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అంటాడు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి నాయకుడు అంటాడు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇల్లీగల్గా ప్రవర్తించినటువంటి ఏ పోలీస్ అధికారిని వదిలిపెట్టాం. సప్త సముద్రాలే ఉన్నాయో ఇంకా 10 ఉన్నాయో, సప్త సముద్రాలు కాదు 10 సముద్రాలు అవతల ఉన్నా సరే చట్ట ప్రకారం తీసుకొస్తాం, న్యాయస్థానాల మీద నిలబెడతాం, దోషిగా నిరూపిస్తాం. గుర్తుపెట్టుకోమని మనం వచ్చేస్తున్నా. ఇది ఒక్క Pawan Kalyan గారికే కాదు, ఆల్ ఐపీఎస్ ఆఫీసర్కి చెప్తున్నా నేను. చట్ట ప్రకారం పనిచేయండి, చట్టానికి వ్యతిరేకంగా పనిచేయకండి, సుధారాణిని కొట్టినట్టుగా కొట్టకండి, 5 రోజులు 6 రోజులు మీ కస్టడీలో పెట్టుకోకండి. ఇది ప్రాథమిక హక్కుల ఉల్లంఘన. అలాంటి వాళ్ళని వదిలిపెట్టే ప్రశ్నే లేదని మనం చేస్తున్నాం. నేను మళ్ళా Pawan Kalyan గారికి పాపం తెలియదు, ఏ స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ రాసేస్తాడు, ఆవేశంలో మళ్ళీ 10 రోజులు కనపడకుండా పోతాడు. ఇది వచ్చిన ప్రాబ్లం. కంటిన్యూస్గా మాట్లాడు, చెప్పు, వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ కాదు, నీ సొంత బుర్ర కూడా ఉపయోగించమని రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే నువ్వు గెలిచావు, 21 21 గెలిచావు, నీ మీద కొంతమంది ఆశ పెట్టుకున్నారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతావేమోనని. చూద్దాం దాని సంగతి కూడా. కొద్దిగా సొంత బుర్ర వాడేటటువంటి కార్యక్రమం చేయమని మనం చేస్తున్నా. నేను అడుగుతా ఉన్నా, ఇవాళ Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత దుర్మార్గం అంటే, ఏదో కేసు, బొంబాయి మహిళ కేసు అంట, ఒక ఫాల్స్ కేసు పట్టుకొచ్చారు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు. ఆమె పేరు ఏదో ఉంది, పేరు చెప్పడం బాగోదు, మహిళ హ్యాబిచువల్ అఫెండర్, ఆమె మీద అనేక కేసులు ఉన్నాయి. ఆమెను తీసుకొచ్చారు, కంప్లైంట్ రాయించారు, ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్ని సస్పెండ్ చేశారు అన్యాయంగా. డీజీ ర్యాంక్ అయినా సస్పెండ్ చేశారు. సరే, వాళ్ళ పేర్లు చెబితే వాళ్ళు బాధపడతారు, ఎందుకు వచ్చిన వాళ్ళని సస్పెండ్ చేశారు. ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు. ఐపీఎస్ ఆఫీసర్గా మేమేలా, ఐపీఎస్ మేము ఇచ్చింది కాదు, భారత ప్రభుత్వం ఇచ్చింది, ఐపీఎస్లుగా సెలెక్ట్ చేసింది. వాళ్ళ ముగ్గురు సస్పెండ్ చేశారు. సుమారుగా 14 మంది ఆల్ are IPS officers. వాళ్ళకి పోస్టింగ్లు లేవు. ఎందుకంటే వాళ్ళు ఎవరిని బట్టి కొట్టమంటే ఆయన కొట్టరు, వాళ్ళు పాపం ధర్మంగా పోతారనుకుంటా వాళ్ళు. వాళ్ళకి పోస్టింగ్లు లేవు, గాలిలో ఉన్నారు. పైగా ఈ మధ్యన ఒక మెమో ఇష్యూ చేశారు, ఎప్పుడు లేదు చరిత్రలో, ఎప్పుడు లేదు. నేను ఎంక్వైరీ చేశా, పోలీస్ హిస్టరీలో లేదు. డీజీపీ గారు ఒక మెమో ఇష్యూ చేశాడు. ఏమని? ఈ పోస్టింగులు రానటువంటి వాళ్ళు మీరు ఎక్కడ పడితే అక్కడ ఉండటానికి లేదు, రోజు మా ఆఫీస్కి రండి, కింద గోడ కుర్చేసి కూర్చోండి, సంతకాలు పెట్టండి, సాయంత్రం దాకా అక్కడ కూర్చుని ఊసిపోలు కబుర్లు చెప్పుకుని ఇంటికి వెళ్ళండి అని. అంటే అదొక పనిష్మెంట్. ఈ గదిలోకి రావాలి పొద్దున్న 10ంటికి, ఇక్కడే కూర్చోవాలి, మళ్ళీ సాయంత్రం 5 గంటలకు వెళ్ళాలి అని ఒక మెమో ఇచ్చారు. ఎప్పుడు లేదు, నాకేం అభ్యంతరం లేదు, వాళ్ళకే అభ్యంతరం లేదు. కానీ ఎప్పుడు లేనిది ఎందుకు పెట్టారు? హెరాస్మెంట్. ఎవరి ఇళ్ళు? వైసీపీలో కీలకమైన పదవుల్లో చేశారనేటువంటి ఒక కక్ష, వీళ్ళు వాళ్ళు చెప్పినట్టు చేయలేనేటువంటి ఒక భావన, వాళ్ళ మీద మీరు యాక్షన్. ఇన్ని చెప్తున్న మీరు Pawan Kalyan గారు కొద్దిగా చంద్రబాబు స్క్రిప్ట్ అక్కడ పెట్టి సొంత బుర్ర ఆలోచన చేసి దాని ప్రకారం మీరు చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. మళ్ళా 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 చెప్తున్నాం, ఎవరైతే ఇల్లీగల్గా యాక్ట్ చేస్తారో, whoever may be, retired అయినా సరే, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే, డిప్యుటేషన్ మీద వేరే స్టేట్కు వెళ్ళినా సరే, ఇల్లీగల్గా యాక్ట్ చేసిన వారిని చట్టం ముందు నిలబెడతాం, వారి సంగతి తేలుస్తాం. నువ్వు వస్తారో మీరు వస్తారో లేక Chandrababu Naidu గారు వస్తారో చూస్తాం, గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా. కాసేపు గురివింత కింద అనుకుంటుందంట, కింద నలుపు ఎరగదంట. అట్లాగే మీరేం చేశారో ఇప్పుడు ఏం చేస్తున్నారో అది కూడా సమీక్షించుకోండి. సమీక్షించుకొని మాట్లాడేటటువంటి కార్యక్రమం చేయండి. ఏదో చెప్తున్నాడు ఏంటి, సూమోటో అంట, పెట్టును చూద్దాం.
అది సుమోటోగా వదిలేయకండి. సుమోటోగా చేస్తారో లేక షోమోటోగా పేపర్లో వేసి జగన్మోహన్ రెడ్డి గారిని బెదిరించాలని చూస్తారో. ఏంది స్వామి జగన్మోహన్ రెడ్డి గారిని బెదిరించే కార్యక్రమం Pawan Kalyan గారు మీ వల్ల Chandrababu Naidu గారి వల్ల అవుతుందా? ఏమిటి ఈ బెదిరింపుల కార్యక్రమాలు? పని చేయండి అయ్యా బాబు. ఆ సూపర్ 6 ఏంటో చూడండి అయ్యా, ఆ ఇసుక వస్తుందో లేదో చూడండి అయ్యా, లేదు అదేది మన పోలవరం నిర్మాణం తొందరగా పూర్తి చేసి నీళ్ళు ఇవ్వండి అయ్యా. ఇవన్నీ గాలికి వదిలేసి లేనిపోని అన్ని సోషల్ మీడియాలో వాడిని పట్టురాను, ఈయన పట్టురాను, లోపలేను బయటేను, ఈ పని తప్ప రెండో పని డైవర్షన్ పాలిటిక్స్ తప్ప రెండో కార్యక్రమం లేనటువంటి ఒక దౌర్భాగ్యమైన స్థితికి కేవలం 5 మాసాల్లో, 4 తర్వాత వాళ్ళు ఎన్ని 11, 5 మాసాల 8 రోజులు, ఒక వారం ఎక్కువైంది. ఇప్పటికే మొత్తం గల్లంత అయిపోయారు మీరు. ఏం మాట్లాడుకుంటున్నారో ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు, ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఇంత దౌర్భాగ్యమైన స్థితికి నెట్టబడిన మీరు మా మీద ఏదో సూమోటులు పెట్టి బెదిరించాలని ప్రయత్నం చేస్తే బెదిరే బాపత్తు కాదనే విషయాన్ని తెలుసుకోండి. మీరు ఒకసారి ఆలోచించుకోమని కూడా ఈ సందర్భంగా నేను Chandrababu Naidu గారికి, అదేవిధంగా Chandrababu Naidu గారు చెప్తుంటే ప్రతి విషయాన్ని మాట్లాడేటటువంటి Pawan Kalyan గారికి నేను చాలా క్లియర్గా చెప్పదలుచుకున్నాను. మీరు నిజంగా అధికారుల పట్ల ప్రేమ ఉంటే ఆ నానాజీ మీదే కేసు పెట్టి లోపలేసేవాళ్ళు. మీకు అధికారుల మీద ప్రేమ లేదు, ఊరినే సొల్లు కబుర్లు తప్ప మరొకటి లేదనే విషయాన్ని గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
సార్, ఈ అసెంబ్లీని బహిష్కరించిన ఎమ్మెల్యేల మీద గవర్నర్ గారికి ఫిర్యాదు చేస్తామని చెప్పేసి డొక్క గారు అంటున్నారు.
డొక్కా గారు అంటుంటాడులే పాపం, ఆయన వదిలేసేయని అంటుంటాడు. గవర్నర్ కాకపోతే రాష్ట్రపతికి చేసుకోమనండి. రాష్ట్రపతికి లేకపోతే ఈ మధ్యన ఎవరండి అక్కడ ట్రంప్, ఆయన చేసుకోమనండి. ఏం అభ్యంతరం లేదు. డొక్కా మాణిక్యవరప్రసాద్ గారుగా ట్రంప్ కూడా చేసుకోమనండి, ఏం అభ్యంతరం లేదు.
అచ్చెన్నాయుడు ఒకసారి కంప్లైంట్ చేశాడు, సభలో చెప్పాడు, పోలీసు వాళ్ళు.
ఆ మాట నేనంటే ఎందుకులే. అచ్చెన్నాయుడు గారు బాగా గుర్తు చేసావు. ఆ బయట ఏంటి ఎవరన్నా మళ్ళీ వేస్తే మళ్ళీ మీకు నోటీసులు ఇస్తారు, ఎందుకు వచ్చిన గొడవలు. ఏమన్నాడు మన లోకేష్ బాబు గారు పాదయాత్ర ప్రారంభించేటప్పుడు 500 మంది పోలీసులు వచ్చారంట. ఎందుకు వచ్చారయ్యా మీరు అని ఇంకో మాట అన్నాడు. నేను అన్ను, అది యూట్యూబ్లో కూడా చూసుకోండి. మరి ఆయన మీద ఏమి సూమోటు కేసులు పెట్టరా మీరు? మేము పెట్టాము ఆ రోజున. ఏంది పొలిటికల్ కామెంట్స్కి సూమోటుగా కేసులు పెడతామని Pawan Kalyan గారు మమ్మల్ని బెదిరిస్తున్నాడు. మేము బెదిరిపోతామా? ఏమండి Pawan Kalyan గారు, అసలు మా సంగతి తెలుసా మీకు? తెలుసులే. అంటే నువ్వు బెదిరిస్తావు, ఎవరు మైక్ దొరికింది కదా అని బెదిరించే కార్యక్రమాలు కాదు. Come on the action, will see.
ఊరికనే మాట్లాడటం, నీ పరువు పోగొట్టుకోవటం. సరస్వతి భూముల దగ్గరికి వెళ్ళటం, ఊగిపోవటం, నీ పరువు పోగొట్టుకోవటం. కరుసు అయిపోతుంది నీ పరువు, పరువు అంతా కరుసు చేసేస్తున్నాడు. ఎవరు? Chandrababu Naidu గారు మీ పరువుని కరుసు చేసేస్తున్నాడు. ఆ నోరు మూసు కూర్చోబెట్టిన ఆ లోకేష్ బాబుదేమో పరువు పెంచేసుకుందామని ప్రయత్నం చేస్తున్నాడు. సరే, నీకు అది తెలియట్లేదు, మాకెందుకు వచ్చిన గొడవలే, అది మీరు కింద మీద పడండి. ఆ స్క్రిప్ట్ బాగా చదువుకో, మాకేం అభ్యంతరం లేదు. ఓకే.
సార్, అసెంబ్లీ సమావేశాలకి వైసీపీ దూరంగా ఉంది. అదేవిధంగా శాసన మండలికి వైసీపీ వెళ్తుంది. అంటే వీటి ద్వంద్వ ప్రమాణాలు ఎలా మనం?
ద్వంద్వ ప్రమాణాలు ఏముంటాయి? ద్వంద్వ ప్రమాణాలు దానిలో అపోజిషన్ లీడర్ ఇచ్చారు, వెళ్ళారు. ఇది అపోజిషన్ లీడర్ వెళ్తారు. ఇక్కడ అపోజిషన్ లీడర్కి ఏమంటే అపోజిషన్ లీడర్ ఏదో ఆయన పులివెందులకి శాసనసభ్యుడు అనేటువంటి ఒక అగౌరవపరిచేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి that is my will. What is there? Chandrababu నాయుడుకి బాయ్కాట్ చేసి పోలా? పోయలేదా? వెళ్ళాడా? చివరిలో నేను రాను మళ్ళీ ముఖ్యమంత్రి అయితే వస్తాను వెళ్ళిపోయాడుగా. ఎన్టీ రామారావు వెళ్ళిపోయాడుగా. మేము కూడా లాస్ట్ టైం అపోజిషన్లో ఉన్నప్పుడు పాదయాత్రకు వెళ్ళిపోయాక బైకాట్ చేసి, ఇదేమైనా కొత్త సాంప్రదాయమా, ఏదో కొత్తగా మొదలెట్టినట్టు పెడతా ఉన్నారు. So that is our stand. ఆ స్టాండ్ మీద మేము ఉంటాం, ప్రజలకు చెప్పుకుంటాం. ఇది వాస్తవం. ఓకే.